సార్, ఇప్పుడు మరొక విషయం, అంటే మరి మీరు ఇది చెప్పడానికి ఇష్టపడతారు లేదో నాకు తెలీదు. కొన్ని ప్లాట్ఫామ్స్ ఉంటాయి బస్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి, కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి, రెడ్ బస్ అనో అభి బస్ అనో, ఇట్లా వాళ్ళతో ఈ ట్రావెల్ కంపెనీస్ ఏవైతే ఉంటే వాళ్ళతో వాళ్ళు ఒక కొలాబరేషన్ లాగా వాళ్ళు కలిసి చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఈ బస్సుల ఫిట్నెస్ కావచ్చు, సేఫ్టీ అనేది కావచ్చు, ఈ టికెట్ బుకింగ్ ప్లాట్ఫామ్స్కి ఏమన్నా వాళ్ళ బాధ్యత, వాళ్ళకి ఏమైనా రెస్పాన్సిబిలిటీ ఉంటుందా ప్యాసింజర్కి సంబంధించిన సేఫ్టీ గురించి?
ఉండదు, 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 ఉండదు.
సరే, అంటే ఇప్పుడు అంత పెద్ద ప్లాట్ఫామ్లో నేను చూస్తున్నప్పుడు డెఫినెట్గా ఇతని సర్వీసెస్లో మంచి బస్సులే నడుస్తాయి, సేఫ్టీ ఫిట్నెస్ ఉన్న బస్సులే నడుస్తాయని నేను అనుకుంటాను కదా ఒక కన్జ్యూమర్గా నేను.
అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సింది. నిజానికి it is little loose in the sense, ఈ బస్ టికెటింగ్ ఏజెన్సీస్ వాళ్ళు ఈ రకమైన నిబంధనలు పాటించాలి, బండికి అన్ని వ్యాలిడిటీస్ ఉంటేనే చేయాలి అనేది. అంటే అందుకే వ్యాలిడిటీస్ అనేవి కాగితాల మీద ఉంటున్నాయి. నేను లేక ఏ బస్సు కూడాను ఫిట్నెస్ లేకుండాను లేకపోతే ఇన్సూరెన్స్ లేకుండాను తిరిగే ధైర్యం చేయరు,
అవును.
ఖచ్చితంగా ఉంటాయి, కానీ నామకే వాస్తే ఉన్నాయి. సో ఈ టికెటింగ్ ఏజెన్సీస్కి వాళ్ళకి బాధ్యత లేదా అని చెప్పడం అన్నది అది కొంచెం it's a distant issue. బేసిక్గా బస్సులో ఉండవలసిన సౌకర్యాలు, చట్ట ప్రకారం ఉండవలసినటువంటి పరికరాలు, చట్ట ప్రకారం ఉండవలసిన quality, fire represents, fire not catching materials వాడాలని ఉన్నప్పుడు నువ్వు ఫ్లోరు, సైడ్ ప్యానల్సు, సీలింగు అన్నీ కూడాను fire catching, fire spreading materials వాడుతున్నావు అంటే are you not compromising on the safety?
అంటే ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడుతూ పాత బస్సులు అందులో ఉండకపోయి ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న బస్సులు కూడా వాళ్ళు ఇవే చేస్తున్నారు. Show off.
నేను చెప్పలే, ఎందుకంటే rule is there, how it should be, implementation is at the executive level.
యా. సరే, ఇప్పుడు చూసిన బస్సులో ఒక పక్క రెండు బెర్త్లు, ఒక పక్క ఒక బెర్త్ అని అంటున్నారు కదా, రూల్ ప్రకారం అలా ఉండొచ్చు.
ఉండొచ్చు,
కానీ కొన్ని బస్సుల్లో రెండు పక్కల రెండు రెండు పెడుతున్నారు, అది కూడా ఉండొచ్చా?
ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు, ఉండాలి.
దానికి ఏంటంటే ఎన్ని బెర్త్లు ఉండాలి, దానికి ఎలాంటి రూల్స్ ఉంటాయి?
లెక్క కరెక్ట్ లెక్క ఉంటుంది.
ఉంటుందా?
ఇన్ని మీటర్ల బస్సు అయితే ఇన్ని బెర్తలు ఉండాలి. There are specifications. రూల్స్లో motor vehicles rules are very clear, candid and expressive. It's only at the implementation stage these are being violated. So regulation is there, poor implementation is there. Management is very cost compromise, cost cutting and profit making.
Cutting, cost cutting, cost compromise. Yeah.
మధ్యలో నలిగిపోయింది passenger, because he is not aware what he should look at. He doesn't know how to react in case of any untoward incident like this.
అది తెలుసుకోవాలన్న ఇది కూడా చాలా మందికి ఉండదు అసలు.
అవేర్నెస్ కలిగించాల్సిన బాధ్యత అధికారులది, మేనేజ్మెంట్కి.
కానీ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఒక్క 2 రోజులు భయపడతారు సార్, దాని గురించి మాట్లాడుకుంటారు. కానీ ఆ తర్వాత మళ్ళీ మర్చిపోతారు. మూడో రోజు నుంచి ఏం లేదు, మళ్ళీ అందరూ నార్మల్గానే ఆ స్లీపర్ బస్సులు ఎక్కడ చీప్గా దొరుకుద్ది, ఆ డొక్కు బస్ అయినా పర్లేదు, నాకు 1000 రూపాయలకి నన్ను బెంగళూరు తీసుకెళ్ళిపోతే చాలా, 500కి వైజాగ్ తీసుకెళ్ళిపోతే చాలా అనుకుని మళ్ళీ అవే బస్సులు ఎక్కుతున్నారు కదా జనాలు కూడా.
నిజమే కదా, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామంటే ఇది జరగబట్టే.
Yes,
We don't do any periodical awareness programs like this కదా.
అవును.
So it all knee jerk reactions, but law is there, implementation of law is required, implementation of law is required, awareness to be brought to the passengers is required.
ఇప్పుడు మీరు Implementation అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఇంప్లిమెంటేషన్లో భాగంగానే రోడ్ రూల్స్ పాటించిన వాళ్ళకి, సేఫ్టీ రూల్స్ పాటించిన వాళ్ళకి ఫైన్లు వేస్తున్నారు, శిక్షలు ఉంటున్నాయి.
Yes yes
అంటే ఆ కోటా సరిపోవట్లేదేమో, లేకపోతే
అన్ని సీసీ కెమెరాల్లో మాత్రమే, అదే చెప్తేనే సీసీ కెమెరాల్లో పట్టుకున్నవి మాత్రమే. బస్సులోకి ఎక్కి ఏమయ్యా నువ్వు సీట్లు ఉండాల్సింది బెర్త్ ఎందుకు ఉందని అడిగిన నాదుడు ఉన్నాడా ఇన్నాళ్ళు?
ఇకపైనైనా ఉంటారా?
చూద్దాం చూద్దాం. Let us at least it will open the eyes of the proper people that all the buses must strictly adhere to the regulations prescribed for them ఉండాలి.
ఇది మొదటి ప్రమాదం కాదు, ఇది చివరి ప్రమాదం కూడా కాబోదు.
ఎస్ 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 ఇది బాధాకరమైనటువంటి విషయం.
ఎందుకు చెప్తాం కదా, ప్రమాదం అనేది మన చేతుల్లో ఉండదు, డెఫినెట్గా మన చేతిలో ఉండదు.
బాధాకరం అదేంటంటే ఆ బాధితులకి తెలుస్తుంది ఆ కష్టం, ఆ నష్టం. మనం బయట కూర్చుని చెప్పినా కూడా ఆ సాంత్వన మనం వాళ్ళకి ఇవ్వలేమమ్మా. బట్ కారణం కాదా మనం అంటే yes, because we are not bringing awareness to the passenger.
People.